నాగారంలో యథేచ్ఛగా అక్రమ షెడ్ నిర్మాణం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్న మున్సిపల్ అధికారులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీలో అక్రమ నిర్మాణాలకు అడ్డాగా మారింది. అక్రమార్కులు దర్జాగా రాత్రికి రాత్రే అక్రమ షెడ్ నిర్మాణం చేస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారు అనేది అంతుచిక్కటం లేదు. బల్దియాకు ఆదాయం సమకూర్చే విభాగాల్లో టౌన్ ప్లానింగ్ ప్రథమ పాత్ర పోషిస్తుంటే అక్రమ నిర్మాణాలతో ఖజానాకు గండి పడుతుంటే స్థానిక కమిషనర్, టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? ఈ క్రమంలో అక్రమాలకు అడ్డాగా మారిన నాగారం మున్సిపల్. వివరాల్లోకి వెళ్తే నాగారం మున్సిపల్ పరిధి ఆరవ వార్డు శిల్పానగర్ కాలనీ మెయిన్ రోడ్డులో రాత్రికి రాత్రి అక్రమ షెడ్ నిర్మాణాలు జరుగుతున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. అక్రమ నిర్మాణాలపై గతంలో ఎన్నోసార్లు కథనాల రూపంలో ప్రచురించినా సంబంధిత అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడం ఎంతవరకు సమంజసం? నాగారం మున్సిపల్ పరిధిలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా మాకేంటి అన్న రీతిలో అధికారులు వ్యవహారం సరైన పద్ధతి కాదు. ఈ అక్రమ షెడ్లు నిర్మాణాలపై సంబంధిత అధికారులు స్పందించి తక్షణమే తీసుకోవాల్సిందిగా స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
నాగారం మున్సిపల్ పరిధిలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా మాకేంటి అన్న రీతిలో అధికారుల వ్యవహారం సరైన పద్ధతి కాదు. ఈ అక్రమ షెడ్లు నిర్మాణాలపై సంబంధిత అధికారులు స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.